Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వచ్చిన నోటిఫికేషన్ BDL Hyderabad ఏదైతే ఉందో మనకు భారత్ డైనమిక్స్ లిమిటెడ్ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వాటికి సంబంధించి 35,000 వరకు జీతం అనేది ఉంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు భారత్ డైనమిక్స్ లిమిటెడ్ కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఇది కార్పొరేట్ ఆఫీస్ గచ్చిబౌలి హైదరాబాద్లో ఉంది. దీని ద్వారా మనకు ఉద్యోగ నోటిఫికేషన్ కాంట్రాక్ట్ బేసిస్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చింది. ట్రైనీ ఇంజనీర్ ఎలక్ట్రానిక్స్ 50 పోస్టులు ఉన్నాయి. ట్రైనీ ఇంజనీర్ మెకానికల్ 30 పోస్టులు ఉన్నాయి. Trainee engineer electrical 10, trainee engineer computer science 10, trainee officer 5 finance సంబంధించి, ట్రైనీ ఆఫీసర్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి 4, ట్రైనీ ఆఫీసర్ బిజినెస్ డెవలప్మెంట్ సంబంధించి 3 వేకెన్సీలు, 112 వేకెన్సీలు ఉన్నాయి. వాటితో పాటుగా మనకు ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి 40, trainee diploma assistant mechanical 30, trainee diploma assistant electrical 10, trainee diploma assistant computer science 10, trainee assistant finance 5, trainee assistant human resource 5 వేకెన్సీలు అయితే ఉన్నాయి. వీటికి మనకు ఏజ్ వచ్చేసి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 28 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 31 ఇయర్స్, ఎస్సీ 33 ఇయర్స్, ఎస్టీ వాళ్ళకి 33 ఇయర్స్ అనేది ఏజ్ లిమిట్ కింద ఇచ్చారు. కేటగిరీ వైజ్ ఏజ్ రిలాక్సేషన్తో కలిపి మనకు ఉంది కాబట్టి దానికి సంబంధించి మెన్షన్ చేశారు. అదేవిధంగా ఇది మినిమం 4 ఇయర్స్ ఉంటుంది, దాంతోపాటుగా 1 ఇయర్ కలిపి ఉంటుంది. ఒకవేళ వర్క్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది ఇంకో 4 సంవత్సరాలు కూడా మనకు ఎక్స్టెండ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. వీటికి సంబంధించి శాలరీ చూసుకున్నట్టే మనకు ట్రైనీ ఇంజనీర్, ఆ ట్రైనీ ఆఫీసర్ సంబంధించి ఫస్ట్ ఇయర్లో 29,500 రూపాయలు ఇస్తారు నెలకు. సెకండ్ ఇయర్లో 32,500, థర్డ్ ఇయర్లో 35,500, ఫోర్త్ ఇయర్లో 38,500 ఉంటుంది. అదేవిధంగా ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్, ఆ ట్రైనీ అసిస్టెంట్కి సంబంధించి 24,500 first year, 26,000 second year, 27,500 third year, 29,000 per month fourth ఇయర్లో వస్తాయి. వీటన్నిటితో పాటుగా రెమ్యునరేషన్తో పాటుగా మనకు ఒక 10,000 రూపీస్ పర్ ఇయర్ కింద మెడికల్ ఎక్స్పెన్సెస్, ఇన్సూరెన్స్ అలాంటి వాటికి సంబంధించి అలవెన్సెస్ వస్తాయి. క్వాలిఫికేషన్స్ చూసుకుంటే trainee engineer electronics, mechanical, electrical, computer sciences వాటికి సంబంధించి BE BTech in engineering or equivalent with concern discipline branch electronics కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, కంప్యూటర్ సైన్స్ ఉండాలి. ట్రైనీ ఆఫీసర్ సంబంధించి ఫినాన్స్కి సంబంధించి సిఎంఏ కాస్ట్ మేనేజ్మెంట్ అకౌంటెన్సీ లేదా chartered accountants or MBA or equivalent with post graduate diploma or post graduate degree in finance discipline with 2 years duration from university అని ఇచ్చారు. అదేవిధంగా ట్రైనీ ఆఫీసర్ హ్యూమన్ రిసోర్స్ MBA or equivalent or post graduate diploma or post graduate degree in HR or PM and IR, personnel management, industrial relations, social science, social welfare, social work of 2 years duration from university or institution recognized by the government. Then trainee officer business development సంబంధించి MBA or equivalent, post graduate diploma or post graduate degree with specialization in marketing, sales and marketing awarded by universities or institutions recognized by the government. So candidate should have 55% above, to minimum 55% marks qualifications అనేది ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే 50% ఉండాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్స్కి సంబంధించి ఏదైతే ఉందో 3 ఇయర్స్ డిప్లొమా ఉండాలి వాళ్ళకి సంబంధించిన రిలవెంట్ ఫీల్డ్ లోపల. దాంతోపాటుగా trainee diploma assistant computer science అయితే బీసీఏ లేదా బీఎస్సీ కంప్యూటర్స్ మినిమం 3 ఇయర్స్ కోర్సుతోనే ఉండాలి. ట్రైనీ అసిస్టెంట్ ఫినాన్స్కి సంబంధించి degree course in commerce or business administration with finance with minimum 6 months computer course in office applications or intermediate with CA inter, ICWA, CS inter or any degree in science, economics with 1 year diploma course in financial management with 6 months computer course in office applications. Trainee assistant human resource సంబంధించి degree in business administration, social welfare, PM and IR, personnel management, HR, social sciences with minimum 6 months computer course in office applications or any degree with 1 year diploma course in PM or PM and IR, SW, T and D, HR, labor law with minimum 6 months computers or course in office applications. So వీటికి సంబంధించి మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి ఏది ఎగ్జామ్ కూడా వాటికి సంబంధించిన దానిలోనే ఉంటుంది. క్వాలిఫికేషన్ కూడా వాటికి సంబంధించి ఉంటుంది. సెలక్షన్ వచ్చేసి మనకు రిటన్ టెస్ట్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. దాని ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళకి పిలుస్తారు. టెస్ట్ సెంటర్స్ హైదరాబాద్, తెలంగాణ, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. మనం ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. 300 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. Unreserved and EWS, OBC candidates, మిగిలిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఫీజు ఎక్సెప్షన్ అనేది ఉంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన సైట్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం scanned size copy, passport size photograph ఒకటి, డాక్యుమెంట్స్, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ వాటికి సంబంధించిన డీటెయిల్స్. సో ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి ఈరోజు నుంచి 10/8/2025 వరకు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ వచ్చేసి మనకు 24/8/2025 నాడు. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం ఇది. మీకు ఎటువంటి డౌట్స్ నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.